మరియు అక్కడికి వెళ్ళవ ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎవరు ఎరుగక బయలు వెళ్ళెను. విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్టుగా వాగ్దత్త దేశములో పరవాసులైరి. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై నిర్మాణకుడునై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. చూడండి, దేవుడు వాగ్దానం చేసిన పట్టణం కొరకు ఎదురు చూస్తా ఉన్నాడు. అంటే అబ్రహాము ఎంత విశ్వాసము కలిగి ఇస్సాకు యాకోబు వీళ్ళందరూ కూడా ఆ ప్రాంతములో నివసించే గొప్ప కృపను దేవుడిచ్చాడంటే, అలాంటి పట్టణములో వారు ఉండేటువంటి ప్రదేశంలోనికి దేవుడు తీసుకెళ్ళాడంటే వారి విశ్వాసం ఎంత గొప్పదో చూడండి. ప్రియమైనటువంటి వాళ్ళారా, ప్రియమైనటువంటి క్రైస్తవ పిల్లలారా, మీ విశ్వాసం ఏ విధంగా ఉన్నది? మీ భక్తి ఏ విధంగా ఉన్నది? దేవునికి ఇష్టమైన భక్తి కొనసాగిస్తున్నామా లేదా? దేవునికి ఇష్టమైన పిల్లలుగా జీవిస్తున్నామా లేదా? దేవునికి అనుకూలమైన వారుగా ఉంటున్నామా లేదా? మన విశ్వాసం ఏ విధంగా ఉన్నది? మన విశ్వాసం సన్నగిల్లుతో ఉన్నదా, లేకపోతే మన విశ్వాసం బలముగా ఉన్నదో లేదో ఒకసారి మీ హృదయాల్లో మీరు ఆలోచన చేసుకోండి ప్రియ సహోదరి సహోదరులారా. అందుకన్నాడు ఇక్కడ, విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి నొందెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ గాడ్. ఇక్కడ చక్కని మాట ఇక్కడ జరుగుతూ ఉంది. శారా కూడా దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నది కాబట్టి, ఆ శారా అంటే అబ్రహాము యొక్క భార్య శారమ్మ గారు కూడా, తల్లి గారు కూడా ఎంతో విశ్వాసం కలిగి ఉన్నది. ఆమె విశ్వాసము కలిగి ఉండటం వలన ఆమె వయసు పెద్దదైనప్పటికీ, ఆమె కాన్పులు ఉడికిపోయినప్పటికీ దేవుని ద్వారా శక్తి పొంది ఆమె గర్భాన్ని ధరించి ఒక కుమారుని కన్నది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఎంత చక్కని విశ్వాసం ఆమెలో ఉన్న చూడండి. ఆమె కొన్ని విషయాల్లో సన్నగిల్లినప్పటికి కూడా విశ్వాసం నుండి విడిచిపోలేదు ఆమె. నా దేవుడు నాకు వాగ్దానం చేశాడు, మా దేవుడు మాకు వాగ్దానం చేశాడు కాబట్టి సంతానాన్ని ఇస్తానన్నాడు కాబట్టి నాకు తప్పకుండా సంతానం ఇస్తాడని ఆమె విశ్వసించింది. కాబట్టి ఆమె వయసు ఉడికినప్పటికి కూడా ఆమెలో శక్తినిచ్చి దేవుడు ఆమె గర్భం నుండి కుమారుని దేవుడు అనుగ్రహించాడు. అంటే దేవుడు ఎంత శక్తిమంతుడో చూడండి, దేవుడు ఉన్నాడనేది ఎంత నిజమో చూడండి, దేవుని కృప ఎంత గొప్పదో చూడండి. దేవుని విశ్వసిస్తే అనేకమైన మేలులు మనము ఏ విధంగా పొందుకోవచ్చో ఒకసారి ఆలోచన చేయండి ప్రియమైనటువంటి దేవుని బిడలారా. అందుకన్నాడు ఇక్కడ చూడండి, విశ్వాసమును బట్టి ఆమె చక్కగా ఒక కుమారుని కన్నది. అలానే ఇక్కడ చూసినట్లయితే తొమ్మిదవ వచనంలో విశ్వాసమును బట్టి అతను అతనితో వాగ్దానమునకు సమానం వారసులైన ఇస్సాకును యాకోబు అని వారును గుడారములో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్టుగా వాగ్దత్త దేశంలో పరవాసులైరి. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల పట్టణమునకు అబ్రహాము ఎదురు చూచుండెను. విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడిని ఎంచుకునేను గనుక తాను వయసు గతించినదైనను గర్భము ధరించుకుంటూ శక్తి పొందెను. అందుచేత ఆ మృతతుల్యుడైన ఆ యొకని నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రము వలెను సముద్ర తీరమందలి లెక్కింప శక్యము కాని ఇసుక వలెను సంతానము కలిగెను. దేవుడు చేసిన వాగ్దానాన్ని వారు చూశారు. ఎవరో? అబ్రహాము, ఇస్సాకు. వారి సంతానాన్ని దేవుడు అన్నాడు, ముందుగానే వాగ్దానం చేశాడు. అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేశాడు, అయ్యా నీ సంతానము ఇసుక రేణువులంతా విస్తరింపజేస్తానన్నాడు, ఆకాశ నక్షత్రముల కంటే లెక్కలేనంత సంతానం నీకు ఇస్తానన్నాడు. అదేవిధంగా ఆ కుటుంబము ఆశీర్వదించబడింది, దీవించబడింది. అబ్రహాము వంశావళి ఎంత గొప్పదై ఉన్నదో చూడండి ప్రియమైనటువంటి వారులారా. దేన్ని బట్టి ఇది కలిగింది అంటే అబ్రహాము శారా వీరిద్దరు కూడా దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నారు కాబట్టి, నమ్మకం కలిగి ఉన్నారు కాబట్టి వీరు ఇలాంటి గొప్ప కార్యాన్ని వారు చూడగలిగారు ప్రియమైనటువంటి వారులారా. అలానే పదమూడవ వచనం చూసినట్లయితే వీరందరూ ఆ వాగ్దాన వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూసి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి నొందిరి. చూడండి, మన పితరులందరూ కూడా మృతి నొందారట, చనిపోయారు. ఎందుకని? ఈ లోకంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా మరణించాల్సిందే. ఈ మరణం అనేది ప్రతి ఒక్కరు కూడా సంభవిస్తూ ఉంది. కాబట్టి ప్రియమైనటువంటి వారారా, మన పితరులు కూడా మరణించారు. వారు ఎలా మరణించారంటే వారు విశ్వసించి మరణించారు. వారందరూ కూడా, నీవును నేను మనందరం కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి ఏ రోజు ఒక రోజు మరణించాల్సిందే. కానీ వారు చేసిన వాగ్దానాన్ని, దేవుడు చేసిన వాగ్దానాన్ని వారు పరిశీలన చేసి వారు మరణించినట్టు మనం చూస్తున్నాం ప్రియమైనటువంటి వారులారా. అలానే ఇలాగ చెప్పువారు సమ తమ స్వదేశమును వెదుకుతున్నామని విశదపరుచున్నారు గారా, వారు ఏ దేశము నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకముంచుకున్న ఎడల మరలా వెలుటకు వారికి వీలు కలిగి ఉండును. చూడండి, మనందరం కూడా ఏ దేశం నుండి వచ్చామో ఏ దేశానికి మరలా తిరిగి వెళ్ళాలో మనందరం కూడా ఆలోచన చేయాలి. మనందరం కూడా ఏ దేశం, మనందరిది కూడా మనందరిది కూడా పరదేశము, అంటే పరలోకము. ఆ పరలోకం దేశానికి మనం పోవాలి. ఈ లోకం అశాశ్వతమైనది, ఈ లోకం శాశ్వతమైనది కాదు. ఇక్కడ మనం శాశ్వత కాలం జీవించలేం. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా మరణించాల్సిందే. మనకంటూ శాశ్వతమైన ఒక రాజ్యం ఉంది, అది పరలోకము. ఆ పరలోకం అనే లోకానికి మనం ప్రయాణం అయి వెళ్ళాలి ప్రియమైనటువంటి వాళ్ళ. అలానే మన పితరులు కూడా ఆ లోకంలోనికి ప్రవేశించడం కోసం వారు కూడా మృతులయ్యారు ప్రియమైనటువంటి వాళ్ళారా.
అయితే వారు మృతులైనప్పుడు కూడా వారు విశ్వాసం కలిగి మృతులయ్యారు. వాళ్ళు దేవుని యందు విశ్వాసం ఉంచి మృతులయ్యారు. మరి నీవు నేను మనందరం కూడా దేవుని దృష్టిలో విశ్వాసం ఉంచి మనము మృతులైనప్పటికి కూడా మనం కూడా వారి లెక్కలో మనం ఉంటామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. అలానే ప్రియమైనటువంటి వాళ్ళ, అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుకొనుచున్నారు. అందుచేత తాను వారి దేవుడనని అనిపించుకొనుటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు. ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణమును సిద్ధపరిచి ఉన్నాడు. మన పితరుల కొరకు ఒక పరలోకం అనే పట్టణాన్ని, శాశ్వతమైన పట్టణాన్ని సిద్ధపాటు చేశాడు. మన పితరులు వెళ్ళిన మార్గంలో మనం కూడా ప్రవేశించాలి అంటే ఏం చేయాలి? మనం కూడా మన పితరుల మాదిరిగానే మనం కూడా విశ్వాసం కలిగి ఉండాలి. మనం కూడా మన పితరులు ఏ విధంగా అయితే దేవుని మీద విశ్వసించారో, మన పితరులు ఏ విధంగా అయితే దేవుని నమ్ముకున్నారో, మన పితరులు ఏ విధంగా దేవుని ఇష్టలుగా జీవించారో, మనము కూడా అదే విధముగా జీవించడానికి మనం కూడా ముందుకు నడవాలి. నడుము కట్టుకొని దేవుని సన్నిధిలో ముందుకు కొనసాగే వారంగా ఉండాలి ప్రియమైనటువంటి వారలారా. అలానే పదిహేడవ వచనంలో రాయబడిన చోట ఇక్కడ అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఆ వాగ్దానము వాగ్దానములు సంతోషముగా అంగీకరించునో ఇస్సాకు ఇస్సాకు వలనైనది నీ సంతానం అనబడును అని ఎవరితో చెప్పబడినో ఆ అబ్రహాము మృతులను సైతము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై తన ఏకైక కుమారుని అర్పించి ఆ ఉపమాన రూపముగా అతనిని మృతుల్లో నుండి మరలా పొందెను. దేవునికి స్తోత్రం. మరి విశ్వాసాన్ని బట్టే కదా అబ్రహాము తన కుమారుని ఇస్సాకును తీసుకెళ్లి బలి అర్పించబోయాడు. బలి అర్పించాడు. అక్కడ ఎలా అర్పించాడంటే దేవుడు చెప్పిన ప్రకారం తీసుకెళ్లి ఆ పర్వతం మీద ఆయన కూర్చో ఆయన పండబెట్టి అక్కడ కట్టెలు పేర్చి దాని మీద ఇస్సాకును పండబెట్టి బలి ఇవ్వబోయే సమయంలో ఆ యొక్క ఆ ఆ యొక్క ఆ యొక్క కత్తిని ఎత్తి వధించబోయే సమయంలో దేవుడే ప్రత్యక్షమై ఓ యొక్క అబ్రహాము నీ విశ్వాసం గొప్పదని దేవుడు మెచ్చుకొని ఆ పొదలో ఉన్నటువంటి ఆ యొక్క గొర్రెను తీసుకొచ్చి దాన్ని వధించాడంటే అక్కడ అదేంటి బలి అర్పించాడు, బలి జరిగింది అక్కడ. మరి ఇది ఎలా బలి జరిగింది? బలి ఇచ్చాడా లేదా అబ్రహాము? బలిచ్చాడా లేదా? కానీ తన కుమారునికి బలిగా ఒక లేగ దూడనాడు బలిచ్చినట్టు మనం చూస్తున్నాం ప్రియమైనటువంటి వారు. అంటే అబ్రహాము దేవుని కొరకు తన కుమారుని కూడా యవమానంగా ఇవ్వటానికి వెళ్ళి సిద్ధపాటు కలిగి ఇచ్చాడంటే ఎంత గొప్ప విశ్వాసం అబ్రహాములో ఉందో చూడండి. అబ్రహాము ఒక్కగానొక్క కుమారుడు. ఆ యొక్క అబ్రహాముకి ఇస్సాకు ఎన్నేళ్లకు పుట్టాడు? వంద సంవత్సరాలకు పుట్టాడు ఒక్కగానొక్క కొడుకు. ఒక్కగాను అది కూడా వాగ్దాన పుత్రుడు. ఆ వాగ్దాన పుత్రునే దేవుడు తిరిగి మన్నప్పుడు మరి వెనకాడకుండా అబ్రహాం తీసుకెళ్లి దేవునికి ఇవ్వబోయాడంటే ఆయన విశ్వాసం ఎంత గొప్పదో చూడండి ప్రియమైనటువంటి వాళ్ళరా. ఆ విశ్వాసాన్ని బట్టే కదా అబ్రహాము దేవుని దృష్టి ఎంత గొప్పవాడుగా చేయబడ్డాడో చూడండి ప్రియమైనటువంటి వాళ్ళరా. అలానే విశ్వాసమును బట్టి ఇస్సాకు జరగబోయే సంగతుల విషయమై యాకోబును ఏశావును ఆశీర్వదించాడు. మరి దేవుడు ఆశీర్వదించాడు, యాకోబును ఆశీర్వదించాడు. అలానే దేవుడు ఇస్సాకును కూడా ఆశీర్వదించాడు ప్రియమైనటువంటి వాళ్ళరా. విశ్వాసమును బట్టి యాకోబు అవస యాకోబు ఏశావును ఆశీర్వదించెను. విశ్వాసమును బట్టి యాకోబు అవసాన కాలమందు యోసేపు కుమారులలో ఒక్కొక్కని ఆశీర్వదించి తన చేతి కర్ర మొదలు మొదలు మీద ఆనుకొని దేవునికి నమస్కారము చేసెను. యోసేపు తనకు అవసాన కాలము సమీపించినప్పుడు విశ్వాసమును బట్టి ఇజ్రాయేలు కుమారులు నిర్ నిర్గ నిర్గమనమును గూర్చి ప్రశంసించి తన శల్యములను గూర్చి వారికి ఆజ్ఞాపించెను. మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉండుట చూసి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక మూడు మాసములు అతనిని దాచిపెట్టిరి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని ఎంచి యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడునని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలుగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన అదృశ్యుడైన వానిని చూచుతున్నట్లు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను. చూడండి, మరి మోషే కూడా ఏం చేశాడు? విశ్వాసాన్ని బట్టి దేవుడు తన పట్ల ఎలాంటి ప్రణాళిక చేస్తున్నాడో అది గమనించి మరి యొక్క ఆ చక్రవర్తి కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకోకుండా, ఆ రాజ్యము నాకు కావాలని అనుకోకుండా ఆ రాజ్య ఐగుప్తు దేశమునే విడిచిపెట్టి వెళ్ళిపోయాడు మోషే. ఎందుకు? మోషే పట్ల దేవుడు ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికను మోషే గమనించాడు, దేవుడు బయలుపరిచాడు. మరి మోషే కూడా ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టిపోయిన తర్వాత మోషే ద్వారా మరి యొక్క ఇజ్రాయెల్ ప్రజలందరూ విడిపించబడటం కోసం ఎంత గొప్ప ప్రణాళిక దేవుడు చేశాడో ఆ విశ్వాసాన్ని బట్టి, మోషే విశ్వాసాన్ని బట్టి ఎంత గొప్పగా మోషే ఆశీర్వదించబడ్డాడో మనం చూడొచ్చు ప్రియమైనటువంటి వాళ్ళరా. అలానే చూసినట్లయితే మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉండుట అంటే మోషే పుట్టినప్పుడే ఆ మోషే చాలా అందగాడు. అప్పుడు ఒక రాజు ఆజ్ఞించాడు ఏమని? ఈ యొక్క మగపిల్లల మొత్తాన్ని కూడా చంపేయమని చెప్పాడు. అయినా తల్లిదండ్రులు ఆ రాజు ఆజ్ఞను కూడా వారు లెక్క చేయకుండా ఆ పిల్లవాడిని మూడు మాసాలు దాచిపెట్టి ఆ పిల్లవాడిని ఒక పెట్టెలో పెట్టి, జమ్ము పెట్టెలో పెట్టి ఆ పిల్లవాడిని వదిలేస్తే ఆ పిల్లవాడు ఎక్కడికి లాగాడండి? ఎవరు దొరికాడు? ఫరో రాజు యొక్క కుమార్తెకు ఆయన చిక్కినప్పుడు ఆమె పెంచి పెద్దవాడిని చేసినప్పుడు కూడా మోషే మాత్రం అక్కడ అధికారానికి అధికారం గురించి ఆశపడలేదు ఆయన. అందుకని ఇక్కడ మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం ఎంచుకొని అల్పకాలము పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకున్నట కంటే ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమందు దృష్టి ఉంచెను. దేవుడు ఎలాంటి బహుమానం ఇవ్వబోతున్నాడో ఆ బహుమానం కోసం దృష్టి పెట్టాడు తప్ప ఈ లోక సంబంధమైన భోగభాగ్యాల వైపు ఆయన చూడలేదండి ప్రియమైనటువంటి వాళ్ళారా. ఈ లోక సంబంధమైన భోగభాగ్యాలు అంటే ఏంటి? ఆ రాజ్యము, అందులో ఉన్నటువంటి ధనము. ఈ లోక సంబంధమైన భోగభాగ్యాలు అంటే ఆ రాజుకి ఏమేమి కావాలో అవన్నీ ఉంటాయి కదా, వాటి కొరకు అతను చూడలేదండి. ఇది ఎందుకంటే ఈ లోక సంబంధమైన భోగభాగ్యాలు అల్పకాలమే ఉంటాయి, కొంతకాలమే మన బ్రతికంతకాలం తర్వాత మళ్ళీ మన అంటే ఏవి రావు. కానీ మనతో ఉండేటువంటి శాశ్వతమైనది ఒకటి ఉందని గమనించాడు, అది నిత్యరాజు ఉందని గమనించాడు. దేవుని యందు అతను ఎంతో నమ్మకం కలిగి జీవించాడు ప్రియమైనటువంటి వార్లారా. అలానే విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుతున్నట్టు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను. తొలిచూలు పిల్లలను నాశనము చేయవాడు ఇజ్రాయేలును ముట్టకుండు నిమిత్తము అతడు విశ్వాసమును బట్టి పస్కాను రక్త ప్రోక్షణ ఆచారమును ఆచరించెను. విశ్వాసమును బట్టి వారు పొడి నేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రములో బడి నడిచిపోయిరి. ఐగుప్తులు అలాగు చేయజూసి మునిగిపోయిరి. విశ్వాసమును బట్టి ఏడు దినముల వరకు ప్రదక్షిణము ప్రదక్షిణము చేయబడిన తరువాత యెరికో గోడలు కూలిను. చూడండి ఇక్కడ మరి ఈ యొక్క జనాన్ని తీసుకొని మోషే వెళ్ళినప్పుడు ఎర్ర సముద్రం నడిచినప్పుడు కూడా ఆరు నేలగైంది. వీళ్ళందరూ చక్కగానే ఆ యొక్క ఆరు నేలలో నడుచుకుంటూ పోయి సముద్రం దాటారు. కానీ ఆ యొక్క రాజు యొక్క సైన్యం అంతా ఏమైపోయారు? నీళ్ళలో మునిగిపోయారు. అంటే దేవుని యొక్క శక్తి ఎంత గొప్పగా విశ్వాసాన్ని బట్టి వీళ్ళని కాపాడిందో చూడండి ప్రియమైనటువంటి వార్లారా. అలానే చూడండి ఇక్కడ విశ్వాసమును బట్టి ఏడు దినముల వరకు ప్రదక్షిణము చేయబడిన తర్వాత యెరికో గోడలు కూలిపోయాయి. వారు కూడా విశ్వాసాన్ని బట్టి వారు దేవుని దృష్టి ప్రదక్షిణ చేయడం వలన యెరికో గోడల్ని దేవుడు కూల్చాడంటే దేవుడు ఎంత శక్తిమంతుడో చూడండి. వారి విశ్వాసం ఎంత గొప్పదో చూడండి ప్రియమైనటువంటి వార్లారా. విశ్వాసమును బట్టి రాహాబును వేశ్య వేగులు వారిని సమాధానముగా చేర్చుకున్నందున అవిధేయులతో పాటు నశింపకపోయెను. మరి దేవుడు చేసిన వాగ్దానం ప్రకారము ఈ రెహబాము అనేటువంటి వేశ్య ఇంటికి ఎవరు వచ్చారంటే వేగులు వారు వస్తే వాళ్ళని కాపాడింది. ఎందుకు కాపాడింది? అయ్యా మా దేశాన్ని మీరు ఎట్లా గుడి స్వతంత్రించుకుంటారు, మా దేశం మీద ఎట్లా మీరు అధికారం పొందుతారని ఆమె గ్రహించింది కాబట్టి వాళ్ళు చేర్చుకుని వాళ్ళు రక్షించింది కాబట్టి ఆ తర్వాత రహబాము కుటుంబం కూడా రక్షించబడింది ప్రియమైనటువంటి వార్లారా. కాబట్టి విశ్వాసం అనేది ఎంత ప్రాముఖ్యమైందో మనం గమనించాలి క్రైస్తవ పిల్లలు మీ అందరూ కూడా. ఈ లోకంలో దేవుని మీద విశ్వాసం ఉంచితే ఎంత గొప్ప గొప్ప కార్యాలు మన పితరులు చూశారో చూడండి. మీరు కూడా దేవుని పట్ల విశ్వాసం ఉంచితే అంతకంటే ఉన్నతమైన కార్యాలు, అంతకంటే గొప్ప గొప్ప కార్యాలు మీరు కూడా చూస్తారు ప్రియమైనటువంటి వార్లారా. అందుకన్నారు ఇక్కడ వారు విశ్వాసము ద్వారా చూడండి, ఇక ముప్పై రెండవ వచనం చూడండి ఇక్కడ, ఇకను ఏమి చెప్పుదును? గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలును వారిని గూర్చియు ప్రవక్తల గురించి వివరించుటకు సమయం చాలదు. ఇంకా చాలా మంది ప్రవక్తలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎంత గొప్ప విశ్వాసం చెప్పారు చూడండి. వాళ్ళందరూ కూడా విశ్వాసం చూపబట్టే వాళ్ళ పేర్లు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. ఎవరంట వాళ్ళు చూడండి, గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా వాళ్ళు ఎవరో? గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలును వారికి గుర్చియు ప్రవక్తలను గురించి వివరించుటకు సమయం చాలదని ఇక్కడ రాయబడతా ఉంది ఈ గ్రంథంలో. వీళ్ళందరూ కూడా గొప్ప గొప్ప వాళ్ళే. వీళ్ళందరూ కూడా దేవుని మీద విశ్వాసం ఉంచి అనేకమైన కార్యాలు చూసిన వారు వీళ్ళందరూ కూడా. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, మనం కూడా వీరికి మాదిరిగా గొప్ప